హాయ్ గాయ్స్, ఇప్పుడైతే ఒక పాత గుడి చూపిస్తాను రండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే దేవతలు ఎంతమంది ఉన్నారో చూపిస్తాను రండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగున్నారో. నాగదేవతల గుడి అంతా ఉన్నది ఫ్రెండ్స్ ఇక్కడైతే. ఇక్కడ పాఠాలు అంతా చాలా ఉన్నాయి అనమాట. చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇక్కడ వచ్చింది మాత్రం పెరుమాళ్ళ గుడి అంటారు ఇక్కడ. ఇక్కడ వచ్చేసి ఆంజనేయ స్వామి ఫేమస్ అనమాట. ఈ పక్కన ఈ చుట్టుపక్కలంతా ఆంజనేయ స్వామి అంటే ఫుల్ ఫేమస్ అనమాట. ఇక్కడే మ్యారేజ్ అంటే పెళ్లిళ్ళన్నీ చేసుకుంటారు అనమాట. అన్నదానాలు అన్ని జరుగుతాయి అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఒక్కసారి అయితే స్వామి గారిని చూపిస్తాను రండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఆంజనేయ స్వామి అనమాట ఇక్కడ ఉండేది. చూడండి, అంతా పూజించుకొని పోయినట్టున్నారు అందరూ ఈ రీసెంట్ గానే ఎవరో. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి శూలము అంతా బాగా పాతకాలం అంతా ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, చాలా పాతకాలం అంతా ఉన్నాయి శక్తివి ఇక్కడంతా. చూస్తే మేము ఇక్కడ చిన్నప్పటి నుంచి వచ్చినప్పుడు మేము ఇక్కడైతే ఫ్రెండ్స్, మేము చాలా చిన్నగా వచ్చిన వచ్చినప్పుడు ఇక్కడికి వచ్చి అన్నదానాలు చేసినారు, మ్యారేజ్లు చాలా మంది చేసినారు, ఇక్కడ చేసుకుని పోయినారు. ఇక్కడ చేసిన తర్వాత చాలా మందికి మంచిగా జరిగింది ఫ్రెండ్స్. అంటే రీసెంట్ గా పూజ పూజలు అయితే ఈ చుట్టుపక్కల ఉండి చేస్తున్నారు. ఈ వీడియో ఫుల్ వీడియో మీకు కావాల్సి అనుకుంటే ఫ్రెండ్స్, మన ఛానల్లో అప్లోడ్ చేసినాము చూడండి.